One welcome back to my new blog. అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నాం. రొటీన్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవాళ వీడియో అయితే చాలా బాగుంటుంది. సో ఒడిబియ్యం దావత్ అన్నమాట. లక్కీ డాడీ హాయ్. లక్కీ ఆడ ఫ్రెష్ అప్ అయిపోయిండు, కొంచెం పర్లేదు. ఇవాళ అయితే కొంచెం కిసకిస నవ్వుతుంది. అస్సలు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి టార్చర్ లక్కీ తల్లితోని, అంత అసలు ఇరిటేషన్ మామూలుగా లేదు. సో ఒడిబియ్యం దావత్ అన్నమాట ఇవాళ అయితే. ఇక ఒడిబియ్యం వండుకోబోతున్నాం. సో ఇది అసలు కుదరలేదు నాకు, కొంచెం కారణాల వల్ల నాకు కుదరలేదు. అందుకని ఇవాళ వచ్చేసి ఒడిబియ్యం స్పెషల్. సో అందుకని చెప్పేసి ఇవాళ వీడియో ఇది. అండ్ ఇప్పుడైతే మార్కెట్కి వెళ్ళి కొన్ని కూరగాయలు తీసుకురావాలి. సో అవసరం ఉన్నాయి కొన్ని కూరగాయలు తెచ్చుకోవాలి. ఆకుకూరలు ఒకటి, ధీరజ్ స్కూల్కి వెళ్ళిపోయిండు, కానీ నేను రెడీ అయిపోయినా. మస్తు పని, ఇల్లు ఊడ్చి తూడ్చి బట్టలు వాషింగ్ మిషన్ వేసిన, ఇంకా అవి ఆరేయాలి. ఎన్ని పనులు ఉంటాయో కదా. పూజ రూమ్ డీప్ క్లీన్ చేసే వరకే హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే పట్టింది. సో అది.
అండ్ ఇంకా ఇంట్లో ఎలాంటి ఫెస్టివల్ వస్తుందంటే ఫస్ట్ అయితే ఇంట్లో ఉన్న మహాలక్ష్మికి అయితే పసుపు కాళ్ళకు పెట్టాల్సిందే. మోస్ట్లీ నేను స్పెషల్ డేస్ ఏదైనా పండుగలు ఉంటేనే పెడతాను లక్కీ తల్లికి. ఇంకా నేనైతే ఫ్రైడే అలా మనకి ఏ డే అయినా కొంచెం మనకు ఎక్కువగా మనమే పెట్టుకుంటాం. బట్ లక్కీ తల్లికి అయితే స్పెషల్ డేస్ ఏదన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా కాళ్ళకు పసుపు రాయాలనిపిస్తుంది. అదేంటో నాకు తెలియదు కానీ అది అనుకోకుండా అలా జరుగుతూ ఉంటుంది. లక్కీకి నేను ఎప్పుడూ ఒక ఆడపిల్లలకి అసలు టీజ్ చేయను, ఒక మగ పిల్లగాళ్ళకనే ఇంకా టీజ్ చేస్తాను అనుకోండి. బట్ మనం ఎంత కాదన్నా కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి. ఇప్పుడు కనీసం పాపం దానికి ఇప్పుడు ఎట్లాంటి ఒడిబియ్యం అంటే కాళ్ళకి పసుపు బొట్టు వీటైతేనే ఇంకా ముత్తైదులాగా అలా కనిపిస్తూనే ఎవరికైనా బాగుంటుంది కదా. ఇంకా అలాగే శ్రావణ మాసం స్పెషల్ ఫ్రైడేస్ కానీ అలాంటి ఏదన్నా ఉన్నప్పుడైతే లక్కీ తల్లికి పెడతా ఉంటాను. లక్కీ తల్లి కాళ్ళకి పసుపు పెట్టిన తర్వాత నేను కూడా పెట్టేసుకున్నాను. దాని తర్వాత ఇంకా ఫేస్ కొంచెం బోడ బోడ కొడుతుంది కదా అని చెప్పేసి ఇంకా లక్కీ కూడా నేనైతే కొంచెం కుంకుమ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అలాగా ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కొంచెం ఎక్కువగా అయిపోయినాయి. ఒక్కరే చేయాలంటే ఎక్కడ కుదురుతుంది చెప్పండి. దేవుళ్ళ పటాలు క్లీనింగ్ చేసి అన్నీ చేయాలి అన్నీ అంటే ఇంకా ఎక్కడ కుదురుతుంది. చూడడానికి ఎంత క్యూట్గా కనిపిస్తుందో లక్కీ కదా. నాకైతే ఇంకా అలాగా చూస్తూ ఉండాలనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు లక్కీ కానీ చాలా బాగుంది కదా.
మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అన్నీ తీసుకొచ్చేసిన. దాని తర్వాత ఇక ఆల్రెడీ వంకాయ ఆలు కర్రీ చేస్తున్నా. ఇక ఇయర్ స్పెషల్స్ వచ్చేసి వంకాయ ఆలు కర్రీ, పచ్చి పులుసు, ఇది ఆకుకూర పప్పు ఒకటి, మొత్తం ఐదు రకాలు చేయాలనుకుంటున్నా. ఏదైతుందో చూడాలి. అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నా. లక్కీ అని అరుపులు వింటురా ఎట్లా అరుస్తుందో. బెండకాయ చారు ఏదో ఒకటి అట్లా. మొత్తానికి అసలు ఆకుకూరలు మార్కెట్లో ఆకుకూరలకు వస్తు ఫుల్ డిమాండ్. అస్సలు ఈ వర్షానికి ఆకుకూరలు మొత్తం బంద్ అయిపోయినాయి అంట, ఖరాబ్ అయిపోయి. సో అది అందుకనే ఆకుకూర కోసం మార్కెట్ అంతా తిరిగితే ఒక్క దగ్గర, అది కూడా ఫిఫ్టీ రూపీస్ హాఫ్ కేజీ ఇచ్చింది, కానీ తప్పదు అందుకని తీసుకున్నా. ఇక అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం. మేము మొన్న సిప్పల పండ్లు తీసుకొచ్చిన చూడండి.
పొలం దగ్గరికి
వెళ్ళినప్పుడు కొన్ని సిప్పల పండ్లు ఒక చెట్టుకు దొరికినాయి. అక్కడ కొంచెం గార్డెన్ టమాటా తోట ఉంటే కొన్ని టమాటాలు తీసుకొచ్చినాం. ఇదిగో ఆకుకూరలు, పచ్చిమిర్చి, బెండకాయ, కొత్తిమీర అన్నీ రెడీ చేసుకున్నా. అన్నీ కట్ చేయాలి ఇవన్నీ. సో మా ఇద్దరు సరుపను సున్ని ఇద్దరు వస్తారంటే హెల్ప్ చేయడానికి చూడాలి.
ఏమంటున్నారు సరుపా?
పాయసం వండుతున్నా. ఏంటిది? పాలకూర పప్పు.
పాలకూర పప్పు, బెల్లం పరమాన్నం చేస్తుంది. ఒడిబియ్యం రైస్ పెట్టేసినాం. టీ తాగుతారా ఎవరన్నా? మా సున్ని మూడు మూడు సీతాలు తినేటో పోయింది. ఎస్ సరుపేమో నేను సరుప వంట చేసినాం. పచ్చి పులుసు, ఆలు వంకాయ కర్రీ, ఆకుకూర, బెల్లం పరమాన్నం, పెరుగు. పెరుగు ఒకటి చేయాలి కదా, రైస్.
పెరుగు
ఏమైనా పాపడ్స్ ఏమైనా పోలిద్దామా?
ఇవైతే కాదు.
ఇది స్పెషల్స్. పస పస పొడుతుంది సరుపు ఆకుకూరల.
అయిపోయింది ఫ్రెండ్స్.
ఏమేం ప్రసాదం చేసినామో చూడుగా. ఫస్ట్ అయితే ఉడిబియ్యం రైస్, లక్కీకి ఆనందం. పీకలు కాదు వంకాయ కూర అన్నీ చేసినాను.
ఉమ్.
వంకాయ కూర, స్వీట్,
దశ దశ घालले गोटा तूच खाणं.
బాగా బెల్లం పరమన్నం, ఆకుకూర, పాలకూర పప్పు, పెరుగు, పచ్చి పులుసు,
పాపడ్ పాపడ్.
మేము వండిన ప్రసాదాలు ఇవి వచ్చేసి మొత్తం ఓవరాల్గా ఇది ప్లేట్ పొడి బియ్యం స్పెషల్స్. దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టుకోవడం.
అండ్ ఇంకా చూసా కదండి, ఫైనల్గా మేము చేసిన స్పెషల్ వంటలు వచ్చేసి ఇవే అన్నమాట. లాస్ట్కి అయితే కొంచెం పాపడు కూడా గోలిచ్చాము. అది ప్లానింగ్లో లేదు యాక్చువల్గా, బట్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫైనల్గా లాస్ట్ ఇంకా టైం ఉంటే ఇంకా పాపడు కూడా గోలిచ్చాము. కొన్ని ఇంకా ఉంటే కొన్ని వడియాలు అవి ఇవి ఉంటే అన్నీ కూడా గోలిచ్చేసి దేవుడి దగ్గర ప్రసాదం పెట్టేసి అయితే ఇంకా మంచిగా నైవేద్యం సమర్పించిన తర్వాత ఇంకా పెద్దగా ఎవరికి చెప్పుకోలేదండి. మా ఇద్దరు చెల్లెళ్ళు, మా సునీత, మా స్వరూప అండ్ మా ఆడబిడ్డ అండ్ ఇంకో అక్క కూడా అన్నమాట. ఇంతే, ఇంకా ఏం పెద్దగా చెప్పుకోలేదు, ఎందుకంటే మనకంత హడావిడి చేసే అంత లేదు. అందుకనే కొంతవరకు ఎంతో ఒక ఐదు ఫ్యామిలీలకు ఒక ఐదుగురికి పెట్టినా సరిపోతుంది అనుకోండి మన తాహతకంతా. ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇగో వీళ్ళని పిలుచుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి అయితే ఫస్ట్ అయితే నాకు పెడుతున్నాను అన్నమాట. ఇంకా ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు ఫస్ట్ నువ్వు తినాలి కదా అక్క అని చెప్పేసి ఫస్ట్ నాకు పెడతా ఉన్నారు. లక్కీ తినిపించినాక నేను తింటానంటే ఇంకా మా బిడ్డ వచ్చేసి మా బావ కూతురు ఉంది కదా, నేను తినిపిస్తాను పిన్ని లక్కీకి అని చెప్పేసి చెల్లెకి తను తినిపిస్తా అంటే ఇక సరే అని చెప్పేసి నేను ఫస్ట్ తిన్న తర్వాత అందరు కూడా తినడం స్టార్ట్ చేసిర్రు. ఇలా ఉంటుంది మొత్తం హడావిడిగా. సో మొత్తానికి ఎప్పటి నుంచో అనుకుంటే ఈ రకంగా కుదిరింది. చాలా కొంచెం గ్యాప్ ఎక్కువనే వచ్చిందనుకోండి, బట్ ఏం చేస్తాం, మన శిస్తులు కొన్ని కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్నట్టు ఏవి కుదరదు కాబట్టి నడిపిస్తూ ఉండాలి ఇంకంతే. ఇంకా అందుకనే లక్కీ తల్లి కూడా మంచిగా తినేస్తూ ఉంది. కొంచెం కొంచెం హైపర్ యాక్టివ్ తర్వాత ఇంకా కొంచెం కూల్ డౌన్ అయింది మొత్తానికి. ఇంకా దాంతో పెట్టుకోవాలంటే కష్టమే లక్కీని. ఆ దాని లక్కీ అరుపులకి ఇదంతా ఫుల్ డిస్టర్బెన్స్ వచ్చేసింది కొన్ని రోజులు వచ్చేసి. ఇంకా అది హ్యాపీగా ఉంటే చాలు. ఇంకా అందుకనే కొంచెం ఆకుకూరలు వేసి తినిపిస్తే కొంచెం పచ్చి పులుసు అది ఇది కలిపి మొత్తానికైతే మా బిడ్డ తినిపిస్తూ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను కూడా తింటూ ఉన్నాను అన్నమాట. కర్రీస్ అయితే అన్నీ కూడా చాలా బాగా కుదిరాయి, టేస్టీగా చాలా బాగా అనిపించింది. బట్ ఎనీవేస్ మే మా ఆయనకు లేరు, కొంచెం పని ఉందైతే ఊరికి వెళ్ళారు.
అన్నదమ్ములు లేరని
అందుకే రావద్దు అనుకున్నా కానీ మరీ పిలిచారు.
ఏ ఎందుకు మేము లేమా?
ఉన్నారనే రాదు.
వదినమ్మ అమ్మతో సమానం రావాలి.
ఎస్ ఎస్ అదే.
మరి మా మేము చెప్పే మాటలు ఎవరు భరిస్తారు నువ్వు తప్ప.
వాళ్ళైతే నిద్రపోయారు గచ్చు, నాకేమో చెవులు పోయినాయి. వాళ్ళు నిద్రపోయారు, నా చెవులు పోయినాయి.
అబ్బా అంటే లౌడ్ స్పీకర్లా
ఇది ఇది కూడా పొద్దున్నే పెట్టింది అక్క, ఇది కూడా పొద్దున్నే పెట్టింది చీర.
లుక్ లేదు,
కానీ అంత వైట్ అది బార్డర్ కరెక్ట్ రాలా.
లుక్ అసలే. ఉజి బాపు ఎట్లున్నాయి కర్రీస్?
బాబే కర్రీస్ అన్నీ సూపర్, ఎక్స్ట్రాడినరీ.
బార్డర్ సుమారు లాభం
ఓకే,
ఇంత బాగా చేస్తారని ఎప్పుడు అనుకోలేదు, కానీ బాగా చేస్తున్నారని అనుకోలేదు.
అంటే మేమంతా అంటే మేమంతా బయట క్యాటరింగ్ అదేంది ఏమంటారు దాన్ని, బయట కర్రీ పాయింట్
హోటల్ పెట్టుకోవచ్చా మేము మరి?
ఆ కర్రీ పాయింట్ కూడా క్యాటరింగ్ కూడా పెట్టచ్చు.
ఓ ఓకే.
ఓకే అక్క, మా ఊరి వంట.
అండ్ ఇంకా మా చిన్న మరిదైతే ఇంకా తినడానికి వచ్చిందన్నమాట. ఇంకా తను తిన్న తర్వాత ఇదిగో అన్న అండ్ అక్క వాళ్ళు, మీరు మేము గెట్ టుగెదర్ చేసుకున్నప్పుడు చూసారు కదా, ఇంకా వాళ్ళు కూడా వచ్చిరన్నమాట. కొంచెం లేట్ అయింది, బట్ వాళ్ళు కూడా వచ్చేసి మేము అప్పటికే తినేసాము. ఇంకా వాళ్ళు లేట్ వచ్చిరని చెప్పేసి అన్నను అక్క వాళ్ళిద్దరు కూడా తింటూ ఉన్నారన్నమాట. మేమందరం తినేసి చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము. మా తమ్ మా మరిది అయితే ఇంకా ఫన్నీ ఫన్నీగా చాలా పంచులు వేస్తూ ఉంటాడు. ఇంకా అన్నీ అన్నమాట. మేము లౌడ్ స్పీకర్స్ అంట, మేము మా మాటలు తట్టుకోలేడు అని చెప్తే ఇంకొంచెం అప్పుడప్పుడు అలా టైం పాస్ చేస్తూ ఉంటాం మాట్లాడడానికి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మా వారు కూడా వచ్చేసారు, మా పెద్ద ఆడబిడ్డ. ఇంక మా ఆడబిడ్డను మా ఆయన ఇద్దరు కూడా ఇంకా ఊరికి వెళ్ళారు, కొంచెం వర్క్ ఉంటే ఊరికి వెళ్ళారు. ఈవినింగ్ టైంలో వచ్చిరన్నమాట. వీళ్ళందరూ కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా ఆఫ్టర్నూన్ టైంలో, అందుకనే మళ్ళీ నైట్ పిలుచుకొని మా ఇంకో మరిది కూడా లేడు కాబట్టి ఇంకా ఈవినింగ్ అందరు గ్యాదర్ అయ్యి మళ్ళీ ఒకసారి ఇంకా కర్రీస్ అయితే అన్నీ ఉన్నాయి. ఒక బెండకాయ కర్రీ ఒకటి ఎక్స్ట్రా చేసి మళ్ళీ రైస్ కూడా వేడివేడిగా పెట్టేశాను. వీళ్ళు పరమాన్నం ఎంత హ్యాపీగా ఎంత మంచిగా తింటూ ఉన్నారో. ఇంకా మా ఆడబిడ్డ కూడా ఈవినింగ్ వచ్చేసింది. అందరం కూడా ఇంకా మా ఆయన అందరం కూడా తినేసిరన్నమాట. ఓవరాల్గా అయితే వంటలు అయితే చాలా బాగా నచ్చినాయి అందరికీ. ఎప్పటి నుంచో అనుకుంటే ఒడి బియ్యం స్పెషల్ ఇలా కుదిరింది. ఎనీవేస్ వీడియో ఎలా అనిపించింది? మీరందరూ కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇంకా పెద్దగా వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే తీసే ఓపిక కూడా లేదు కాబట్టి కొంచెం కొంచెం అక్కడక్కడ తీసాను.
అండ్ ఇక్కడ వచ్చేసి
వచ్చేసి మా మరిది అంటున్నారు, వదిన నీ సబ్స్క్రైబర్లో చాలామంది నా ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పేసి, ఫాలోవర్స్ అని చెప్పేసి అంటున్నారు. ఎనీవేస్ అండి, thank you so much. అందరి సపోర్ట్ ఉంటేనే కదా నా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది. మీరు కూడా కొత్తగా ఎవరైనా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ మధ్య వ్యూస్ లేరు, లైక్స్ లేదు, కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా. లేదంటే వీడియోస్ అన్నీ కూడా ఛానల్ మరింత డౌన్ అయిపోతుంది కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి.
అండ్ ఇంకా ఎప్పటి నుంచి.
అనుకుంటే ఒడిబియ్యం special video అయితే ఈ రోజు కుదిరింది. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you very much for watching.